Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో టీడీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వెంకిటీల సురేంద్ర కుమార్, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, చూడా చైర్మన్ కటారి హేమలత మీడియా సమావేశంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పుంగనూరు నియోజకవర్గంలోని పులిచెర్ల మండలం మంగళంపేట రెవెన్యూ పరిధి సమీపంలోని అడవుల్లో గత ఐదేళ్ల వైసీపీ పాలనలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని అడ్డగోలుగా నిర్మించుకున్న పెద్దిరెడ్డి అక్రమ అటవీ సామ్రాజ్యం పైన రెవెన్యూ రికార్డులలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్నటువంటి డెబ్బై ఐదు ఎకరాలకు సంబంధించిన భూమి వివరాలను ప్రజలకు చెప్పి క్షమాపణలు కోరాలని వైసీపీ నాయకులను పెద్దిరెడ్డిని వైసీపీ నాయకులను సూటిగా ప్రశ్నిస్తున్నాము అన్నారు.
మొన్న ఒక ప్రముఖ దినపత్రికలో పెద్దిరెడ్డి గారి ఎస్టేట్, కొత్త ఎస్టేట్ బయట రావడం జరిగింది. మాకంతా ఆశ్చర్యం వేసింది దాన్ని చూసిన తర్వాత. అడవి ప్రాంతంలో, అడవుల మధ్యలో బ్రహ్మాండమైన మామిడి తోపు, దాని మధ్యలో ఒక అత్యంత విలాసవంతమైనటువంటి భవనం చూసాం మనం. దీనిపైన సమాచారం వచ్చినప్పుడు చూస్తే మనకు అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం మొదటగా సర్వే నెంబర్ ఇన్నూట తొంభై ఐదు తొంభై ఆరులో ఇరవై మూడు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలకు మాత్రం రికార్డులు నమోదైంది. ఆ తర్వాత ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత నలభై ఐదు ఎకరాలకు పైగా విక్రయ దస్తావేజులు ఉన్నాయి కొన్నట్టుగా చూపించారు. ఆ తర్వాత అడంగలకు వచ్చేటప్పటికి డెబ్బై ఐదు ఎకరాలు వచ్చింది. దీనిలో చాలా తారతమ్యాలు ఉన్నాయి. ఇది స్పష్టంగా పబ్లిక్ వచ్చిన తర్వాత వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు దీనిపైన సమీక్ష చేసి ముగ్గురు జిల్లా ఉన్నత అధికారులు.
జరిగిన ఈ వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఖర్చుని, మీరు వేసుకున్న తారు రోడ్డు ఖర్చుల్ని, అలాగే గోషెట్లని, వీటన్నిటి సంబంధించిన వాటిని మీరు ఖజానాకు జమ చేస్తే చాలా బాగుంటుందని మీకు జెన్యునిటీ వస్తుందని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై నారా లోకేష్.
పుంగనూరు నియోజకవర్గం పులిచెర్ల కాన్స్టిట్యున్సీ మంగళంపేట పంచాయతీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూభాగతం ఇంత అంతా కాదు. ఈరోజు వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసిన అవకతవకల్ని కప్పిపుచ్చుకునేదానికి మదనపల్లి మరి ఆర్డీఓ ఆఫీసులో ఫైల్స్ కూడా కాల్ చేయడం కూడా జరిగింది, సబ్ కలెక్టర్ ఆఫీసులో. అదేవిధంగా ఆయన ఫారెస్ట్ మంత్రిగా ఉంటూ మరి ఫారెస్ట్లో ఎక్కడైనా ఇది ఫారెస్ట్ అయితే ల్యాండ్ నడిమిదే ఎట్లొచ్చింది? అది టూ నైంటీ ఫైవ్ సర్వే నెంబర్లో పదహారు ఎకరాలు, మరి టూ నైంటీ సిక్స్లో ఒక ఏడు ఎకరాలు, ఇరవై మూడు ఎకరాలు వచ్చింది, కొన్నాము అని చెప్పారు. ఎవరిదన్నా చుట్టూ ఫారెస్టే ఉంటే వేరే ల్యాండ్ ఎట్టొస్తుంది? ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాం, అయ్యా రామచంద్రారెడ్డి గారు, మీకు చిత్తూరు జిల్లాలో ఉండేదే చాలదా? ఆఫ్రికా మరి బయట దేశాలకు కూడా పోయినారే, మరి అక్కడ కూడా పోయి నీ వ్యాపారాలు చేసుకుంటున్నావు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే మీరు బ్యాంక్రప్ట్ చేశారు మీ ప్రభుత్వంలో. అసలు జీతాలు ఇచ్చేదానికి డబ్బులు లేదు, పెన్షన్లు ఇచ్చేదానికి డబ్బులు లేకుండా చేసి పది లక్షల కోట్లు అప్పులు పెట్టేసి ఇంకా చాలకుండా ఈ ఫారెస్ట్ ల్యాండ్ కూడా మొత్తం కబ్జా చేసి చేస్తే అది కూడా నీ ఒక్క ల్యాండే ఆడుంది. నువ్వు మార్కెట్ కమిటీ ద్వారా మరి డబ్బులు దుర్వినియోగం చేసావనే దానికి అదే నిదర్శనం. నువ్వు బీ బీటీ రోడ్డు వేసుకుపోయావు అక్కడికి. ఈ విధంగా అన్యాయాలు చేసి మళ్ళా నాది ఏమీ లేదు, అంత పెద్ద ప్యాలెస్లో ఉంటే దాన్ని నేను పని వాళ్ళకి కట్టాను అని అంటున్నాడు. అంటే నీ పని వాళ్ళకే పెద్ద ప్యాలెస్ ఉంటే ఇంకేమన్నా అండర్ గ్రౌండ్లో ఏమన్నా పెద్ద పెద్ద మాలిగలు ఉన్నాయా అనేది ప్రతి ఒక్కరికి అనుమానం వస్తూ ఉంది. దయచేసి దాన్ని నీ మండలంలోనే, పులిచెర్ల మండలంలో ఉండే పేద బడుగు బలహీన వర్గాల వారికి ఆ ల్యాండ్ పంచిపెడితే నీకు కూడా గౌరవం ఉంటుంది, లేకపోతే ప్రభుత్వం ఆ పని చేసి తీరుతుంది. అందువల్ల ఈరోజు నేను మేము ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసేది, తప్పకుండా దానిపైన మీరు ఎంక్వైరీ చేశారు. ఇంకా ఒక జడ్జిని మరి జడ్జిని ఎంక్వైరీ చేసి సీరియస్గా దానిపైన యాక్షన్ తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
నమస్కారం. నిన్నటి నుంచి మన అందరం కూడా చూస్తున్నాం ఏ రకంగా అయితే మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక పెద్ద నాయకుడిగా ఉండి మంగళంపేట అటవీ ప్రాంతంలో అక్రమంగా తన ఫామ్ హౌస్ కానివ్వండి, మూడు వందల నాలుగు వందల ఆవులకి షెడ్లు కానివ్వండి, ఆ రహదారి, వీటికి అన్నిటినీ కూడా ప్రజాధనాన్ని ఏ విధంగా తన పర్సనల్గా యూస్ చేసుకొని ఎంతగా ప్రభుత్వ ధన ప్రజాధనాన్ని అనుభవిస్తున్నారు అనేది ప్రతి ఒక్కరూ కూడా చూస్తున్నారు. మనందరికీ తెలుసు, ప్రభుత్వం వచ్చిన రెండు మూడు నెలలకే రెవెన్యూ రికార్డులు మదనపల్లిలో ఏ విధంగా తగలబెట్టడం జరిగింది, దాని వెనకాల ఎవరున్నారనేది. ఈరోజు ఇప్పుడు జరిగిన సంఘటనలు కూడా ఒకదాని తర్వాత వెలుగులోకి వస్తున్నాయి. వైస్ వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రజాధనాన్ని, ప్రజల యొక్క భూమిని రీసర్వేల పేరిట ఇంకొక రకంగా ప్రజల యొక్క ల్యాండ్స్ని ఏ విధంగా వాళ్ళపైన మార్చుకున్నారు, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత వస్తున్నాయి. ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టడం జరగదు అనేది అందరికీ తెలుసు. వీళ్ళు చేసిన రెండు వేల ఒకటి నుంచి దాదాపు ఆ రోజు నుంచి ఐదు ఎకరాలు పది, పది ఎకరాలు పదైదు, ఆ రకంగా ఇరవై మూడు ఎకరాలు ఉన్నదాన్ని ఈరోజు డెబ్బై ఐదు ఎకరాలుగా రికార్డ్స్లో ఏ విధంగా వచ్చాయనే దాన్ని కూడా ఒక స్పెషల్ టీం వేయడం జరిగింది. వాటి ద్వారా తొందరలోనే ప్రూవ్ చేసి ఏ విధంగా దాన్ని వెనక్కి లాక్కుంటారు అనేది కూడా ప్రజలందరూ కూడా చూస్తారు. కాబట్టి ఈ ఇప్పటికే ఈ నెల ఏడు నెలలకే ఈ రకంగా ఇన్ని అక్రమాలు బయటపడుతున్నాయంటే రాబోయే రోజుల్లో ఇంకెన్ని అక్రమాలు వెలుగులోకి చూస్తామనేది ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు. తప్పకుండా మన కూటమి ప్రభుత్వంలో ఎవ్వరు అక్రమాలు చేసినా వెంటనే బయటపెట్టి వాళ్ళకి శిక్షలు వేయడం కూడా జరుగుతుందని కూడా.
మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈ జిల్లాలో ఉన్నటువంటి మాజీ మంత్రిగా పనిచేసినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాషాయ వస్త్రాలు ధరిస్తాడు, విభూతి బొట్లు పెట్టుకుంటాడు, రుద్రాక్షలు మెడల్లో వేసుకుంటాడు. ఆయన రాముడు అనుకున్నారు, మంచి పరిపాలకుడు అనుకున్నారు. కానీ ఒక్కొక్కటిగా బయటపడతా ఉంటే ఆయన చేసినటువంటి అక్రమాలు, అక్రమార్జన సంపాదనలు పత్రికా ముఖంగా ఆధారాలతో సహా ఈరోజు కూటమి ప్రభుత్వం దానిపైన ఎంక్వైరీ వేసి బయట తీస్తూ ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని ఏ నేరం చేయకపోయినా కూడా, ఎలాంటి అక్రమాలు చేయకపోయినా కూడా అధికారాన్ని అడ్డపెట్టుకుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాడు. ఆధారాలు సహా చూపిస్తున్నాం ఈరోజు. ఈయన కూడా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో తప్పు చేసిన వారిని ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఆ ప్రభుత్వంలో దోపిడీదారులను వదిలేసి, దగాకోరులు వదిలేసి ఏ నేరం చేయనటువంటి వారిని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎందరినో కేసులు పెట్టి అణచివేయడం జరిగింది. దీనికి సమాధానం చెప్పమని, ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా పత్రికాముఖంగా ఆ యొక్క జగన్మోహన్ రెడ్డిని, ఆ యొక్క మాజీ మంత్రుల్ని, వైకాపా నాయకుల్ని ఆ బులుగు మీడియాలో చేరుకొని ఇవన్నీ అసత్య ప్రసారాలు, చేతులు ఎత్తేసాడు చంద్రబాబు నాయుడు గారు, సంక్షేమ పథకాలు అమలు పరచలేడు అని ప్రజల్ని పక్కదారి పట్టించే ఉపన్యాసాలు చేసే వారికి అందరికీ కూడా మీ ద్వారా విన్నవించుకుంటున్నాం. యాభై ఎకరాలు ఉన్న దాన్ని డెబ్బై ఐదు ఎకరాలు, ఒకే రెండు సర్వే నెంబర్లు ఉంటే డెబ్బై ఐదు ఎకరాలు అసైన్మెంట్ భూములు కావచ్చు, అటవీ భూములు కావచ్చు, అవన్నీ కలిపేసుకొని ఈరోజు డెబ్బై ఐదు ఎకరాలు ఆయన రికార్డులో, రెవెన్యూ రికార్డు, మంగళంపేట రెవెన్యూ రికార్డులో చూపిస్తా ఉంది. దీనికి కూడా సమాధానం ఆయన ఖచ్చితంగా చెప్పాలి. సమాధానం చెప్పలేనప్పుడు